హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం, తీవ్ర టెన్షన్లో మోదీ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. పోతున్న అసెంబ్లీకి లోక్సభకు ఒకేసారి జరగబోతున్న ఎన్నికల ఫలితాలు జూన్ 4వ తేదీన విడుదల కానున్నాయి. గత ఎన్నికల సమయంలో ప్రత్యేక హోదా విషయంలో ఎన్డీఏ విభేదించి చంద్రబాబు బయటకు వచ్చేశారు. అదంతా జగన్ ట్రాప్ అని, ఆ మాయలో పడొద్దంటూ మోడీ ప్రత్యేకంగా చంద్రబాబుకి హెచ్చరికలు జారీ చేశారు. అయినా వినిపించుకోని చంద్రబాబు 2019 ఎన్నికల్లో తగిన ప్రతిఫలాన్ని పొందారు. 5 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరతానని అడుగుతుండడంతో మెత్తపడ్డ మోడీ షా ద్వయం అందుకు ఓకే చెప్పారు. తాజాగా చిలకలూరిపేట సభలో కూడా నరేంద్ర మోడీ మరోసారి జగన్ ట్రాప్లో పడొద్దని చంద్రబాబును పరోక్షంగా హెచ్చరించిన సంగతి తెలిసిందే. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చేందుకు కాంగ్రెస్ పార్టీ షర్మిలను ప్రయోగించిందని, జగన్ షర్మిల ఒక్కటేనని, ఇప్పుడు కూడా జగన్ ట్రాప్లో పడొద్దన్నారు. వ్యూహ ప్రతివ్యూహాల్లో దిట్ట అయిన మోడీ షా ఏపీలో వైఎస్ జగన్ అనుసరించబోతున్న వ్యూహాలను పసిగట్టి కూటమి నేతలను అప్రమత్తం చేస్తున్నారు. వాలంటీర్ల ద్వారా సానుభూతి పొందేందుకు వైఎస్ జగన్ ప్రయత్నిస్తున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు. వాలంటీర్లంతా దాదాపుగా వైఎస్పై సానుభూతి పరులే. వారంతా ఆ పార్టీకి సహకరించే క్రమంలో తెలుగుదేశం పార్టీ వల్ల చాలా మందిపై కేసులు నమోదు చేయడంతో పాటు ఉద్యోగుల నుంచి తొలగింపబడుతున్నారు. ఈసీ జోక్యం చేసుకుంటుంది, కోర్టులు సైతం కలగజేసుకుంటున్నాయనేది వైసీపీ ప్లాన్గా ఉంది. ఈ 2 నెలలు వాలంటీర్లను పక్కన పెట్టేయాలనే సూచనలు వస్తాయి. సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేయాలని తాను అనుకున్నానని, ప్రతిపక్షాలు దూరం చేశాయని ప్రచారాన్ని తీసుకెళ్లాలని ప్రణాళికలు రచించిపోతుంది. ఇది పూర్తిగా జగన్ ట్రాప్గా కనబడుతుంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అప్రమత్తంగా ఉండాలని బీజేపీ అధిష్టానం నుంచి సూచనలు వచ్చినట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.